ఈ మూవీ స్టోరీని కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్గానే తీసుకోండి. అలాగే ఈ వీడియోని 18+ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. అండ్ ఈ వీడియో హిట్ ఫోర్త్ కేసుకి fourth episode. First, second, third episode already మన ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలాగా ముసలి చనిపోగానే రుద్ర చాలా బాధపడి ఆమె చెప్పినట్టే పూజలు చేయడం మొదలు పెడతాడు. అలాగా 5 సంవత్సరాలు గడుస్తాయి, అయినా కూడా ప్రతిఫలం రాదు. కానీ రుద్రకి అవ్వ చెప్పిన ఒక్క మాట మాత్రమే గుర్తుంటుంది, ఎంతకాలమైనా బలంగా నమ్మాలి అనేది. అందుకే పూజలు చేస్తూనే ఉంటాడు. ఈలోపు ఒకరోజు రుద్ర వాళ్ళ తాత తన తరతరాలుగా వస్తున్న 12 సంవత్సరాల మొక్కు తీర్చుకోవడం కోసం 2 మేకపోతులను అమ్మవారికి బలి ఇచ్చి ఆ ఊర్లో కొంతమందికి భోజనాలు పెడతాడు. అదంతా చూసిన రుద్ర, ఎందుకు తాత ఇలాగా మేకపోతులను చంపి అమ్మవారికి పెడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు రుద్ర వాళ్ళ తాత, రుద్ర ఇది మా తాతల కాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. మనం ఇప్పుడు తయారు చేస్తున్న గిటారులని 1850 కాలంలో మన వంశం వాళ్ళు తయారు చేయడం మొదలుపెట్టారు. అప్పటి కాలంలో మా తాతలు ఈ గిటారులని గుర్రం, గొర్రె, మేకల ప్రేగులతో తయారు చేసి అమ్మేవారు. అలాగ 100 సంవత్సరాల పాటు మన వ్యాపారం అత్యధిక లాభాల్లో ఉండేది. కానీ 1950 కాలంలో మార్కెట్లోకి నైలాన్ తీగలతో తయారు చేసిన గిటార్లు రావడంతో మా నాన్నగారు కూడా అలాగా నైలాన్ తీగలతో గిటార్లు తయారు చేయడం మొదలుపెట్టారు. కానీ వ్యాపారం మాత్రం బాగా నష్టాల్లోకి వెళ్ళింది. అప్పుడు మా నాన్నగారు అమ్మవారికి ప్రతి పుష్కర కాలానికి ఒకసారి మేకపోతులను ఇచ్చి ఊర్లో ఒక 50 మందికి భోజనాలు పెడతానని మొక్కుకున్నాడు. ఆ తర్వాత మన వ్యాపారం కూడా లాభాల్లోకి రావడం మొదలైంది. అలాగే మా నాన్న కాలం నుంచి ఇప్పటిదాకా ప్రతి పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలకు ఒకసారి 2 మేకపోతులను అమ్మవారికి బలి ఇచ్చి ఊర్లో ఒక 50 మందికి భోజనాలు పెడుతూ వచ్చాం అని రుద్రాకి చెబుతాడు. నా తర్వాత మన వ్యాపారాన్ని కూడా నువ్వే చూసుకోవాలి, అలాగే ఈ మొక్కును కూడా మర్చిపోవద్దని చెబుతాడు. రుద్ర అలాగే తాత అని చెబుతాడు. అంతేకాకుండా రుద్ర గిటార్లు తయారు చేయడం కూడా నేర్చుకుంటాడు. ఇలాగ కొన్ని రోజుల తర్వాత రుద్రకు ఒక ఆలోచన వస్తుంది. రుద్ర వాళ్ళ తాతకి తెలియకుండా అడవిలో తిరుగుతున్న ఒక గొర్రెని శివుడికి బలి ఇచ్చి వాటి ప్రేగులతో గిటార్లు తయారు చేయడం మళ్ళీ మొదలు పెడతాడు. అలాగ సంవత్సరానికి ఒక గొర్రెని చంపుతూ శివుడికి పూజలు చేస్తూనే ఉంటాడు. ఈలోపు రుద్ర వాళ్ళ తాత కూడా చనిపోతాడు. కానీ ఆ పూజలు మాత్రం ఆపడు. అలా పూజలు చేస్తూ 2014 సంవత్సరం దాకా వస్తాడు. ఈ పూజలు చేసే ప్రాసెస్లో రుద్రకు తెలియకుండా చేతులకు కొన్ని గీతలు పడతాయి. ఆ గీతలనే వేలిముద్రలు అనుకొని జంతువులను చంపితేనే కొన్ని గీతలు పడ్డాయి. ఒకవేళ మనుషులను చంపితే అవ్వ చెప్పిందేంటి, శివుడికి పూజలు చేయాలి. అంతేకాకుండా శివుడికి సంగీతంతో పూజ చేస్తే అత్యంత తొందరగా వరాలు ఇస్తాడని. ఇక తాత చేసిందేంటి, మొక్కుల కోసం జంతువులను బలి ఇచ్చినా తప్పు లేదనే కదా, ఇక నేను కూడా బలులు ఇస్తాను, ఇప్పటిదాకా జంతువులనే బలి ఇచ్చాను, ఇంకా మనుషుల్ని బలి ఇస్తాను అని ఆ సంవత్సరం శివరాత్రికి 2 రోజుల ముందు అడవి మార్గం గుండా శ్రీశైలానికి వెళ్తున్న ఒక భక్తుడిని పట్టుకొని తన వ్యానులో వేసి ఆ నల్లమల్ల అడవుల్లోని ఈ ఇంటికి చేరుకుంటాడు.
చేరుకొని లోపల ఉన్న సొరంగ మార్గంలో స్ట్రెచ్చర్ లాంటి దాని మీద వాడిని పడుకోబెట్టి కాళ్ళు చేతులు కట్టివేస్తాడు. రుద్ర 2 రోజులు పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటాడు. విభూతి, కుంకుమ ఇలాగ అన్నిటినీ సిద్ధం చేసుకుంటాడు. శివరాత్రి రోజు వస్తుంది. శివుడికి పూజలు మొదలు పెడతాడు. అత్యంత భయంకరంగా తాండవం చేస్తూ విభూతిని వాడి నోట్లో కుక్కి రుద్ర ఒళ్ళంతా విభూది రాసుకొని కింద కుంకుమ విభూది కలిపి కుప్పలుగా వేసి వాటి మీద తాండవం చేస్తూ అరుస్తూ ఉంటాడు, హర హర శంకర అంటూ. ఈ ఎపిసోడ్ ఎక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ని చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ కొంచెం వైలెన్స్ ఎక్కువగా ఉంటుంది. రుద్ర సైకోగా కాదు, రాక్షస సైకోగా మారటం ఉంటుంది. అందుకే 18+ వాళ్ళు మాత్రమే చూడండి.